Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల పరిధిలోని సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని ఆనుకొనున్న సుబ్బంపేట ఫారెస్ట్ బీట్ లో విచ్చలవిడిగా టేకు చెట్లు గొడ్డలి వేటు గురవుతున్నాయని స్థానికులు తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ సుబ్బంపేటలో బీట్లో టేకు చెట్లను కొందరు దుండగులు దొంగతనాలకు పాల్పడుతూ వారానికి 5-6 టేకు చెట్లను మాయం చేస్తున్నారని, ఇంత జరుగుతున్నా సంబంధిత ఫారెస్ట్ అధికారులకు నిమ్మకు నీరెత్తినట్లు స్పందించిన పాపాన పోలేదని వారు తెలిపారు.